అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగులో కూటమి ప్రభుత్వం నూట అరవై నాలుగు సీట్ల భారీ ఘన విజయాన్ని సొంతం చేసుకుంది. ఈ విజయంలో ఒక భాగం ఏంటంటే, ఎందుకు ఇంత విజయాన్ని ప్రజలు కూటమి ప్రభుత్వానికి కట్టబెట్టారు అని ఒకసారి ఆలోచిస్తే, యువత ముఖ్యంగా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ ఇస్తానన్న జగన్మోహన్ రెడ్డి మాటలు నమ్మి నూట యాభై ఒక్క సీట్ల అధికారం ఆయన కట్టబెడితే, ఆయన ఒక్క జాబ్ క్యాలెండర్ ఇవ్వకుండా వాలంటీర్లని అదని ఇదని సొల్లు మాటలు చెప్పుకుంటా ఆయన కాలాన్ని ఆయన గడిపేశాడు. ఆయన మీద విపరీతమైన ద్వేషంతో ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించే బాధ్యత మాది అని బీజేపీ, జనసేన, టీడీపీ కూటమి యువతకి, ఆంధ్ర రాష్ట్ర యువతకి హామీ ఇవ్వటం జరిగింది. ఈ హామీని నెరవేర్చే పనిలో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ పార్టీల కూటమి ఎంతవరకు సక్సెస్ అయింది ఏంటి అనేది మనం ఒక్కసారి చూద్దాం. ఈ నాలుగు నెలల సమయంలోపే తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారు కావచ్చు, ఇండస్ట్రీస్ మినిస్టర్ భరత్ గారు కావచ్చు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, మా రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టండి, మీకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూస్తామని చెప్పి ఇండస్ట్రియలిస్టులు అందరి దగ్గరికి వెళ్ళి వాళ్ళని ఒప్పించడం జరిగింది. వాటిలో కొన్ని ముఖ్యంగా రిలయన్స్ ఇండస్ట్రీస్ నిన్ననే అరవై ఐదు వేల కోట్ల రూపాయల పెట్టుబడులు ఆంధ్ర రాష్ట్రంలో పెట్టడానికి ఒప్పుకున్న పరిస్థితిని మీరు అందరు చూశారు. నెక్స్ట్ నలభై వేల కోట్ల రూపాయలు పవర్ సెక్టార్లో పెట్టడానికి టాటా పవర్ ముందుకొచ్చి నారా చంద్రబాబు నాయుడు గారిని కలిసి వాళ్ళ యొక్క ఆలోచన విధానాన్ని ప్రభుత్వానికి తెలియజేశారు. Next Arcelor Mittal steel company ఇది. ఈ స్టీల్ కంపెనీ ఏకంగా లక్షా నలభై వేల కోట్ల రూపాయల భారీ పెట్టుబడిని ఆంధ్ర రాష్ట్రంలో పెట్టడానికి ముందుకొచ్చింది. దాన్ని రెండు ఫేసులుగా పెట్టడానికి సిద్ధమైంది. మొదట ఏడు పాయింట్ మూడు మిలియన్ టన్స్ పర్ యానం వచ్చేటువంటి కంపెనీని ఎనభై వేల కోట్ల రూపాయల పెట్టుబడితోటి, ఆ తర్వాత రెండు వేల ముప్పై ఐదు కల్లా మరో అరవై వేల కోట్ల రూపాయల పెట్టుబడిని ఆంధ్ర రాష్ట్రంలో పెట్టడానికి వీళ్ళు ముందుకొచ్చారు. వీళ్ళ భూమి పూజ కూడా వచ్చే సంవత్సరం జనవరి, అంటే ఇంకొక రెండు నెలల లోపే ఈ శంకుస్థాపన కార్యక్రమాలు కూడా పూర్తవుతాయని చెప్పి ఇక్కడున్న ఇన్ఫర్మేషన్. అదేవిధంగా నారా లోకేష్ గారు ఈ కంపెనీలతో మాట్లాడడం, ఈ ఇన్వెస్ట్మెంట్లు తీసుకురావడం ఒక ఎత్తు అయితే, ఇటీవల అమెరికా పర్యటనకు వెళ్ళారు. అమెరికా పర్యటనలో భాగంగా ఫార్చ్యూన్ ఫైవ్ హండ్రెడ్ కంపెనీల ప్రతినిధులు ఎవరైతే మైక్రోసాఫ్ట్ కావచ్చు, గూగుల్ కావచ్చు, ఇలాంటి వాళ్ళందరితో, సత్యనాదెల్ల గారితో అందరితోటి మీటింగ్స్ పెట్టి, why you are not, మీరు ఏపీలో ఎందుకు పెట్టుబడులు పెట్టకూడదు, ఇక్కడ స్కిల్ ఉన్న యువత ఉన్నారు, మీకు కావాల్సిన మానవ వనరులన్నీ ఉన్నాయి, మీకు ఏ ఇబ్బందులు లేకుండా మేము చూసుకుంటామని ఆ కంపెనీల ప్రతినిధులందరికీ మాట ఇచ్చి వచ్చారు. దీని ఫలితం రాబోయే రెండు మూడు నెలల్లో ఫార్చ్యూన్ ఫైవ్ హండ్రెడ్ కంపెనీలు ఆంధ్ర రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఈ ఫోటోలో మీకు కనిపిస్తుంది లూలు గ్రూప్ చైర్మన్ షరీఫ్ గారు. లూలు గ్రూప్ గురించి పర్టికులర్గా నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే, వీళ్ళు లూలు హైపర్ మాల్ని విశాఖపట్నంలో పెట్టడానికి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంతో ఒప్పందం చేసుకున్నారు. అయితే తర్వాత వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళకి ఇచ్చిన సైట్ని మళ్ళీ వెనక్కి తీసేసుకోవటం, దానికి ఎకరానికి ఎంత అని చెప్పి లెక్కలు కట్టి దా పని కాకుండా వీళ్ళని ఇసికిచ్చడంతో ఆంధ్ర రాష్ట్రంలో ఇంకెప్పుడు మేము పెట్టుబడులు పెట్టమని ఓపెన్గానే ఈయన లేఖ రాశాడు. అయితే రెండు వేల ఇరవై నాలుగులో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారే స్వయంగా ఈయన్ని పిలిపించుకొని జరిగిన దానికి క్షమాపణలు కోరి, ఇంకోసారి ఆంధ్ర రాష్ట్రంలో ఇలాంటి జరగదు, మీరు మా రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టండి అని చెప్పి ఈయన్ని విజయవాడ, విశాఖపట్నంలో రెండు బ్రాంచులు పెట్టే విధంగా మరియు మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లో వీళ్ళు పెట్టుబడులు పెట్టే విధంగా వీళ్ళని ఒప్పించడం జరిగింది. బీపీసీఎల్ ఆంధ్ర రాష్ట్రంలో లక్ష కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టడానికి కూడా సిద్ధమైంది. ఈ బీపీసీఎల్ కూడా అతి త్వరలో ఆంధ్ర రాష్ట్రంలోకి వస్తుంది. లక్ష కోట్ల రూపాయల పెట్టుబడి పెడుతుంది. డెబ్బై వేల ఉద్యోగాలు దీని ద్వారా ఆంధ్ర రాష్ట్రానికి రాబోతున్నాయి. ఈ పెట్టుబడుల గురించే మనం ఎందుకు మాట్లాడుకుంటున్నాం అంటే, ఎవరైనా ఆంధ్ర రాష్ట్రానికి వచ్చి పెట్టుబడి పెడితే ఆ పెట్టుబడి ఎందుకు పెడతారు? ఇక్కడున్న మానవ వనరులన్నింటినీ యూజ్ చేసుకుంటారు, ఇక్కడున్న యువతకి ఉద్యోగ అవకాశాలు వస్తాయి, ఆంధ్ర రాష్ట్రం ఆర్థికంగా అభివృద్ధి చెందుతుంది. కాబట్టి ఇలాంటి పెట్టుబడుల గురించి మనం ఖచ్చితంగా మాట్లాడుకోవాల్సిన అవసరం వస్తుంది. పది లక్షల కోట్ల పెట్టుబడులే మా టార్గెట్. ఏది? విద్యుత్ రంగం. విద్యుత్ రంగం అంటే సోలార్ పవర్ కావచ్చు, విండ్ పవర్ కావచ్చు, ఇలాంటి రంగాల్లో మా టార్గెట్ పది లక్షల కోట్లని నిన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం మీరు అందరూ చూశారు. ఇదంతా ఎందుకు చెప్పానంటే, రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క సీట్లు జగన్మోహన్ రెడ్డికి మీరు ఇచ్చారు. రెండు వేల ఇరవై నాలుగు కల్లా నూట అరవై నాలుగు సీట్ల భారీ మెజార్టీని కూటమి ప్రభుత్వానికి కట్ కట్టబెట్టారు. ఈ ప్రభుత్వం మీరిచ్చిన భారీ మెజారిటీని, భారీ విజయాన్ని, ఘన విజయాన్ని మీకోసం కష్టపడుతూ మీకోసం ఏం చేశారో ఇప్పుడు దా మనం మాట్లాడుకున్నాం. రెండు వేల పంతొమ్మిదిలో మీరు ఇచ్చిన అధికారం ప్రశ్నిస్తే కేసులు పెట్టడానికి, మాస్క్ అడిగితే నడి రోడ్ల మీద బట్టలిప్పి తీసి కూర్చోబెట్టడానికి, మైన్స్ ఖజానాలు దోచేయడానికి, మైన్స్ను దోచేయడానికి, మానవ వనరులను దోచేయడానికి, సహజ వనరులను దోచేయడానికి, ఇసుక దోపిడీకి, లిక్కర్ దోపిడీకి, ఇట్లాంటి దోపిడీలకు తప్పితే ఆంధ్ర రాష్ట్రానికి, ఆంధ్ర రాష్ట్ర యువతకి పనికొచ్చే ఒక్క పని చేసిందా? ఈవెన్ ఆంధ్ర రాష్ట్రంలో రోడ్లు మనం ఎప్పుడు ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఇనున్నాం, గుంతలు లేని రోడ్లు అని ప్రభుత్వం ఒక కార్యక్రమాన్ని తీసుకొని దాన్ని ప్రమోట్ చేయటం. అది ఎందుకు చేయాల్సి వచ్చిందంటే, గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి ఒక్క రోడ్డును కూడా రిపేర్ చేసిన పాపాను కానీ, పట్టించుకున్న పాపాను కానీ పోలా.
ప్రజలందరికీ ఇచ్చిన విజయాన్ని ఆయన తాడేపల్లి ప్యాలెస్లో ఎగ్ పఫ్ఫులు తినడానికి కోట్ల రూపాయలు, పెన్నులు పేపర్ల ఖర్చు కింద తొమ్మిది కోట్ల రూపాయలు, వైజాగ్లో ఋషికొండ ప్యాలెస్లో కోట్లకి కోట్లు ఖర్చు పెట్టి బాత్ టబ్బులు, డైనింగ్ రూమ్లు తయారు చేసుకోవటానికి ఆయన స్వలాభాల కోసం, ఆయన కేసుల నుంచి బయటపడటం కోసం గడిపాడు తప్పితే ఆంధ్ర రాష్ట్ర ప్రయోజనాల కోసం ఏ రోజు జగన్మోహన్ రెడ్డి ప్రయత్నించలేదు. దీనికి ఒక ఉదాహరణ కూడా ఏంటంటే, ఇక ఎన్నికలకి మూడు నాలుగు నెలలు ఉందనంగా వైజాగ్లో పెట్టుబడుల సదస్సు అని ఒకటి పెట్టాడు, ఇన్వెస్ట్మెంట్ సమ్మిట్ అని. దాంట్లో పద్నాలుగు లక్షల కోట్ల ఇన్వెస్ట్మెంట్లు వచ్చేసినాయి ఆంధ్ర రాష్ట్రానికి, ఇంకేముంది ఆంధ్ర రాష్ట్రం బంగారం అయిపోయిందని చెప్పాడు. ఒక్క రూపాయి పెట్టుబడి ఒక్క చోటన్నా దానివల్ల ఉపయోగం ఉందా లేదనేది మీరు ఒకసారి ఆలోచించుకోండి. జగన్మోహన్ రెడ్డిని ఇంకొకసారి మీరు ఎట్టి పరిస్థితుల్లో విశ్వసించరు. ఒకవేళ విశ్వసిస్తే ఆంధ్ర రాష్ట్రానికి చెప్పే మిగులుద్ది. తెలుగుదేశం కూటమి ప్రభుత్వం మీ అందరి కోసమే పనిచేస్తుంది. దానికి సంబంధించిన సాక్ష్యాలందరి అన్నింటినీ మీకు చూపించడం కోసమే ఈ వీడియో చేయడం జరిగింది. అందరూ అర్థం చేసుకుంటారని ఆలోచిస్తూ అందరికీ నమస్కారం.